విద్యుత్ భవన్లో జరిగిన ఎస్ఏఎస్ కామేశ్వరరావు 52వ వర్ధంతి సభకు ముఖ్య అతిథిగా హాజరైన circle superintendent engineer P Salman Raju మాట్లాడుతూ, ఆనాటి పరిస్థితుల్లో ఉద్యోగులు కార్మికుల కోసం ఆత్మహత్య చేసుకోవడం, తద్వారా ఉద్యోగులకు సౌకర్యాలు కలగడం ఆయన ఆత్మార్పణ చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు తురగా రామకృష్ణ మాట్లాడుతూ, విద్యుత్ కార్మికుల కుటుంబాల్లో వెలుగులు నింపిన మహనీయుడు కామేశ్వరరావు అని, ఆయన చేసిన ఆత్మ బలిదానం ప్రతి విద్యుత్ ఉద్యోగి హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు. ఆయన చూపిన స్ఫూర్తి, చేసిన సేవలు మరవకూడదని, భవిష్యత్ తరాలు గుర్తుంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు కెఎం అంబేద్కర్, నాయకులు M Ramesh, V Ramu, CH Saibaba, S Balusubabu, Tarasingh, Erra Bhaskarrao తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని డివిజన్ నాయకులు పి శ్రీనివాస్, జి నాగేశ్వరరావు నిర్వహించారు. కామేశ్వరరావు విగ్రహం ఏర్పాటు విషయంలో సహకరించిన ఎస్ఏ సాల్మన్ రాజుకి, కెఎం అంబేద్కర్ని ఘనంగా సత్కరించారు. అనంతరం పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొన్నారు.
పట్టుదల మిమ్మల్ని కోరుతున్నారు సార్.
జోహార్ ఎస్ఎస్ కామేశ్వరరావు గారు.
ముందుగా తురగా రామకృష్ణ గారు వేస్తారండి. జ్యోతి ప్రజ్వలన అనంతరం చిత్రపటం రాము గారు, బలుసుబాబు గారు, ఏఈ గారు, కృష్ణకుమార్ గారు కూడా ఉన్నారు.
పాతాళ శ్రీనివాసరావు కూడా కార్మిక రత్న, కార్మిక 52వ వర్ధంతి మరియు నా తోటి ఉద్యోగులకి, యూనియన్ లీడర్లకి, అలాగే కార్మిక సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, స్థానిక రామకృష్ణాపురం ఎస్ఎస్లో ఎస్ఏఎస్ కామేశ్వరరావు గారి చేతుల మీదుగా జరిగింది. దాన్ని కూడా తోటి సంఘీభావం తెలిసినందుకు గాను ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి అందరికీ సెలవు దినం. కొంతమంది చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అన్ని భాషలు
మనకి ఏ విధంగా చనిపోయారో ఏంటి అనేది అందరికీ తెలిసిందే.
Evening between 7 and 8, 7-8 గంటల మధ్యలో వారి బాడీని ఇక్కడ మన గోస.
సంస్మరణ సభకు ఇచ్చేసిన మీ అందరిపోతున్న ఈ నైతిక విలువల్లో చనిపోయినప్పటికీ కూడా పరిస్థితి ఉంది, బాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. కానీ అప్పుడు అందరినీ మోటివేట్ చేసి మరి ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని ఏదోలాగా దీన్ని పక్కకు మరి ఈ డిపార్ట్మెంట్లో యూనియన్లకి అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా టాప్ టు బాటమ్, ఇటు వాచ్మెన్ నుంచి అటు సీజీఎం వరకు మరి అందరూ కూడా కలిసి చేసుకుని గుర్తించుకుని ప్రతి ఆఫీసులో రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఆంధ్రలో అవనివ్వండి, అటు తెలంగాణలో అవనివ్వండి, అన్ని చోట్ల ఈ సంస్మరణ సభలు మరి ఆయన చనిపోయి 52 సంవత్సరాలు అయినప్పటికీ కూడా గుర్తుంచుకొని ఇది ఒక పండగలాగా, వర్ధంతి సభలా కాకుండా ఇది ఒక పండగలాగా జరుపుకోవడం, మరి దీంట్లో మనందరం పాల్పంచుకోవడం చాలా గర్వకారణంగా భావిస్తున్నాను. కానీ నాకు తెలిసి గత 50 సంవత్సరాలుగా నేను ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాను. ఎందుకంటే మా నాన్నగారు కూడా ఇదే డిపార్ట్మెంట్లో చేసి మరి మరణించడం జరిగింది.
మరి ఇక్కడ మేము కార్యక్రమం జరపట్టగానే యూనియన్కి అతీతంగా ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం అనే కాదు, మనం చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంది. జేఏసీ తరఫున డిఈ గారు కన్వీనర్గా ఉండగా డిఈ గారి దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడతాం. డిఈ గారు సంతకం పెడతారు. అలాగే స్టేజ్ మీద ఉన్న నాయకులందరూ కూడా సపోర్ట్ చేస్తారు. ప్రతి యూనియన్ అసోసియేషన్లో ప్రతి ఒక్కరు కూడా కామేశ్వరరావు వర్ధంతికి వారు చేసిన మేలుకి తలుసుకుని ప్రతి ఒక్కరూ వారి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జయప్రదంగా చేస్తారు. అయితే ఈసారి కార్యక్రమానికి మరి మా సునీల్ కుమార్ గారు ఒక రైస్ కట్ట ఇచ్చారు. అలాగే తారా సింగ్ గారు కూడా ఒక రైస్ కట్ట ఇచ్చారు. అలాగే రూరల్ ఏరో నుంచి బేబీ రాణి గారు, ఒక సీనియర్ అసిస్టెంట్ గారు దుప్పట్ల పంపిణీ నిమిత్తం ఒక 2000 ఇచ్చారండి. అలాగే ఇక్కడ డివిజన్ ఆఫీస్ జేఓ పద్మజ గారు కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిమిత్తం ఒక 3000 స్పాన్సర్ చేశారు. అలాగే మనకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. జయప్రదం చేయడంలో కూడా వారికి ఆత్మకి, కామేశ్వరరావు గారి ఆత్మకి శాంతి కలుగుతుంది.